Nellore జిల్లా ఉదయగిరి స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలో అవుట్సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులు గురువారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో కష్టపడి విధుల్లో అలసత్వం వహించకుండా సక్రమంగా మా విధులు మేము నిర్వహిస్తున్నామని, ఫస్ట్ అప్డేట్ ప్రైవేట్ లిమిటెడ్ వారు మా జీతాలు మాకు సక్రమంగా అందించకుండా అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. నెలల తరబడి జీతాలు అందక నానా అవస్థలు పడుతున్నామని తెలిపారు. జీతాలు అందకపోవడంతో కుటుంబ పోషణ కష్టంగా ఉందని, పిల్లల చదువులు భారంగా మారుతున్నాయని, అప్పులు కూడా పుట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి నెల నెలా మా వేతనం సక్రమంగా అందేలా తగు చర్యలు తీసుకోవాలని ప్రార్థిస్తున్నామని అన్నారు.
పేరు తిరుపతయ్య. మేము సిహెచ్సి ఉదయగిరి గవర్నమెంట్ హాస్పిటల్లో మరి గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఆ బాత్రూమ్లు కాడి నుంచి రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు సంవత్సరాలలో కూడా కరోనా టైంలో చాలా కష్టపడ్డాం సార్. మరి కష్టపడిన తర్వాత మాకు అప్పటి నుంచి కూడా నెల నెల పడటం లేదు. ఒక నాలుగు నెలలకు కానీ ఒక నెల ఇట్లా వేస్తూ ఉన్నారు సార్. మరి ఇలా మా పిల్లల భవిష్యత్తులో మేము చదివించుకునే పరిస్థితులలో మాకు ఇబ్బందులు అయ్యి అప్పులు వాళ్ళ కాడికి ఇళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు మా మేము ఇంతవరకు చాలు, ఇంక మీకు ఇయ్యలేమంటున్నారు. పిల్లల్ని బడికి చదివించుకోవడానికి ఏదైనా నోట్స్ బుక్లు, పెన్నులు కూడా తీసుకోవడానికి స్తోమత లేదు. మళ్ళీ ఇప్పుడు మరి జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇప్పుడు వరకు ఒక్క నెల వేశారు సార్. మరి ఇప్పుడు వరకు వేయలేదు. ఇంకా ఇంకా ఎన్ని నెలలు ఇప్పుడు జరిగే నెక్స్ట్ ఆరు నెలలు సార్. మరి ఈ ఆరు నెలలకు గాను ఇప్పటికేమో వేయలేదు. మరి దయ దయ ఉంచి మా మీద కరుణ చూపించి బాత్రూములు కడుగుతా మా పెంటంతా ఎత్తేసి ఎక్కడెక్కడ అంతా గలీజ్ పనులను చేసి మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్. మాకు గవర్నమెంట్ స్పందించి మాకు సహాయం చేసి చేస్తారని మేము విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.
ఎస్కే సికిందర్, సిహెచ్సి ఉదయగిరి హాస్పిటల్లో శానిటరీ. నా పేరు ఎస్కే సికిందర్. సిహెచ్సి ఉదయగిరి హాస్పిటల్లో, గవర్నమెంట్ సిహెచ్సి ఉదయగిరి హాస్పిటల్లో పనిచేస్తున్నాము శానిటరీ సూపర్వైజర్గా. మేము మొత్తం ఎనిమిది మంది ఇక్కడ వర్క్ చేస్తున్నాము. ఫస్ట్ ఆబ్జెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ ఏజెన్సీలో వర్క్ చేస్తున్నాము. మాకు గత జనవరి, ఈ సంవత్సరం జనవరి నెలలో జీతాలు పడ్డాయి, ఒక జీతము. ఆ తర్వాత నుంచి మాకు ఇప్పుడు దాకా జీతాలు లేవు. మమ్మల్ని దయ ఉంచి మా జీతాలు, పిఎఫ్లు మాకు పడేటట్లుగా, ఈఎస్ఐలు ఉండేటట్లుగా చేయవలసిందిగా కోరుతున్నాము. మాకు ఇప్పుడు అప్పులు ఫోన్లు చే మాకు అప్పుల నుంచి మాకు ఎవరు ఇవ్వడానికి కూడా ఇంక మీదట ఎవరు ఆలోచించడం లేదు. అంగళ్ళలో తినాలన్నా వాళ్ళు కూడా ఈ అప్పులు ఇచ్చిన అప్పులకే వడ్డీలు వేసి ఇప్పుడు దాకా మమ్మల్ని తీ వాటిల్ని భరించలేక మేము కూడా మాకు ఏమీ అర్థం కాక ఎవరిని సంప్రదించినా ఎవరు మాకు తెలియదు అని చెప్తున్నారు. ఏజెన్సీ వాళ్ళని అడిగితే ఇవాళ రేపు అంటున్నారు కానీ ఫలానా టైం అని చెప్పి మమ్మల్ని పట్టించుకోవడం లేదు. దయించి మీరు మా బాధల్ని అర్థం చేసుకొని మా కష్టానికి మాకు మా జీతము ఇప్పించవలసిందిగా పై అధికారుల్ని కోరుతున్నాము. మాకు.
దయచేసి మమ్మల్ని.